జగిత్యాల జిల్లా భీమవరం మండలం వెంకట్రావుపేట గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో ఒక అభ్యర్థి వినూత్నంగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. గ్రామానికి చెందిన గులాం మహమ్మద్ తండ్రి రాజు మహమ్మద్ తన సర్ సర్పంచ్ అభ్యర్థిత్వాన్ని ప్రజల ముందుకు తీసుకెళ్తూ గెలిస్తే గ్రామ అభివృద్ధి కోసం తన సొంత నిధుల నుంచి పది లక్షలు విరాళంగా ఇస్తానని బాండు పేపర్పై దేవుని మీద ప్రమాణం చేస్తూ ప్రకటించడం చర్చనీయాంశంగా మారింది. బాండు పేపర్ ద్వారా ఇచ్చిన ప్రకటనలో తాను అత్యధిక మెజారిటీతో గెలిస్తే వెంటనే గ్రామ అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా ఆధ్వర్యంలో పది లక్షలు గ్రామ అభివృద్ధి పనులు వినియోగిస్తానని స్పష్టం చేశారు. ఈ కమిటీలో మొత్తం ఎనిమిది మంది సభ్యులు ఉంటారని తెలిపారు. అందులో సర్పంచ్, ఉప సర్పంచ్, ఇద్దరు వార్డు సభ్యులు, ఇద్దరు గ్రామ పెద్దలు, మహిళా స్వయం సహాయక సంఘ అధ్యక్షురాలు, ప్రధానోపాధ్యాయుడు సభ్యులుగా ఉంటారని వివరించారు. గ్రామ అభివృద్ధి కోసం ప్రకటించిన ఈ పది లక్షల మొత్తానికి సంబంధించి బ్యాంకు ఖాతా వివరాలు, చెక్ నెంబర్ కూడా బాండ్ పేపర్లో పేర్కొనడం గమనార్హం. ఈ నిధులను తాను గెలిచిన వెంటనే వినియోగించడం ప్రారంభిస్తానని గులాం మహమ్మద్ హామీ ఇచ్చారు. గ్రామ అభివృద్ధి కోసం ఈ స్థాయిలో వ్యక్తిగతంగా ముందుకొచ్చిన విధానం గ్రామంలో ఆసక్తికరమైన చర్చకు దారితీస్తోంది. గ్రామానికి సేవ చేయాలనే తపనతోనే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఈ ప్రకటనను నమ్మి గ్రామ ప్రజలు విలువైన ఓటుతో నన్ను గెలిపిస్తా గెలిపించాలని కోరుతున్నాను అని ఆయన పిలుపునిచ్చారు.
ఆలోచించండి, చూడండి, ఆలోచించండి. ఇది చెక్ పేపర్ రాసిన, సంతకం పెట్టిన, ఇది చెక్ ఇచ్చిన, తీసుకోండి, నన్ను ఓటు నాకు ఓటేయండి, సరేనా? వేసిన మీ అందరికి తెలిసే గ్రామాభివృద్ధి కోసం నన్ను గెలిపిస్తే పది లక్షలు ఇవ్వడానికి ముంగడికి వచ్చిన మీరందరు నా గురించి ఆలోచించి ఈ పది లక్షలు నేను ఎందుకు ఇస్తున్నా అంటే ఈ పది లక్షలు నేను ఎందుకు ఇస్తున్నానంటే గ్రామానికి మనం సేవ చేసుకోవచ్చు. అన్ని విధాలుగా సీసీ రోడ్డు కానీ గ్రామ గ్రామానికి మన ఆడకట్టుకు కెమెరాలు పెట్టుకోవచ్చు, లైట్లు లేకపోతే లైట్లు పెట్టుకోవచ్చు. గ్రామాభివృద్ధి అయినా మన మన పాఠశాలకు కూడా ఏదైనా కార్యక్రమాలు కూడా చేసుకోవచ్చు. అన్ని విధాలుగా ఈ ఈ ఫండ్ అనేది ఉపయోగపడుతుంది. ఇందులో ఎనిమిది మంది సభ్యులు ఉంటారు. అందరి అందరితోని మాత్రమే ఈ సంతకం పెట్టు. ఇందులో ఎలాంటి లోటుపాట్లు ఏమి ఉండవు. మన గ్రామ అభివృద్ధి కోసం మాత్రమే ఈ పైసలు డొనేట్ చేయడం జరుగుతుంది. ఈ తా ఎటుపోయినావురా? అయిపోయిందా పనులని? సర్పంచ్గా పోటీ చేస్తున్నా, అది వీడియో చేసుకున్నా. సర్పంచ్గా పోటీ చేస్తున్నా. ఇది బాండ్ పేపరు, ఇది చెక్కు, ఇది మీకు ఇస్తున్నా. నాకు ఓటు వేయండి, మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకుందాం, ఓకేనా? వస్తా, నాకు అందరు ఓటు వేయండి. ఇదే విధంగా ఇంకోటి ఏంటంటే మనకు రానున్న రోజులలో పిల్లలకు హై స్కూల్లో కానీ ఏమైనా పనులు చేసుకోవచ్చు, గ్రామాభివృద్ధి చేసుకోవచ్చు, రోడ్లు మంచిగా చేసుకోవచ్చు, లైట్లు మంచిగా చేసుకోవచ్చు. ఇంటింటికి దాదాపు వాడవాడకు మనము సీసీ రోడ్డు కూడా పెట్టుకోవచ్చు. ఈ అనవసరంగా ఖర్చు పెడితే, తాగడానికి ఖర్చు పెడితే మనకేం లాభం లేదు. అదే ఉద్దేశంలోని చెప్తున్నా నేను.
ఈ గ్రామానికి పది లక్షల రూపాయలు మందు కానీ బిర్యానీ కానీ ఇలాంటి అనవసర ఖర్చుల కోసం కాకుండా ఊరి కోసం ఏదైనా మంచి కార్యక్రమాన్ని చేద్దామనే ఉద్దేశంతో ఈ పది లక్షల రూపాయలు నేను గ్రామానికి మన కోసం అందరి కోసం నేను నామినేషన్ వేయడం జరిగింది. చిన్నమ్మ ఇది నన్ను ఊరి కోసం నామినేషన్ వేయడం జరిగింది. ఈ ఊరి కోసం నేను స్వచ్ఛందంగా పది లక్షలు నేను గ్రామానికి ఇవ్వడానికి ముందరకు వచ్చిన నోట్ చిన్నమ్మ
లోపలికి.
ఆ కూర్చో.
నేను ఇస్తున్న ఈ బాండ్ పేపరు ఈ చెక్ తీసుకొని నన్ను ఆశీర్వదించండి. అంటే కూడా పేరు అనేది బాగా పెద్దగా ఉంటుంది. మీరు అందరూ ఆలోచించండి. నేను గ్రామ సభ్యుడిగా పోటీ చేస్తున్నాను వెంకటరావుపేట తరఫున. నేను ఈ పది లక్షల చెక్ అనేది గ్రామానికి ఇచ్చిన, అట్లనే బాండ్ పేపర్ రాసి ఇచ్చిన. నన్ను నన్ను అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపిస్తే గ్రామానికి మనం పది లక్షల రూపాయలు మనం వాడుకోవచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఈ ఈ పది లక్షలు నేను ఎందుకు ఇస్తున్నా అంటే గ్రామంలో ఉన్న ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న మందు కానీ బిర్యానీకి ఓటు వేయడం కానీ ఓటుకు నోటు కానీ ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా ఊరి కోసం ఈ పది లక్షలు ఖర్చు పెట్టుకుంటే మనమే రానున్న రోజులలో మంచి అత్యధికంగా మనం అభివృద్ధి సాధించవచ్చు. మీరు చూసి ఫోటో తీసుకుంటా అంతే.
ఫోటో తీసుకుని
ఏం కాదు ఏం కాదు ఏం దా తమ్ముడు
చెప్పాలి వాళ్ళకి చెప్పు.
మీరు షార్ట్ అంటే.
ఉమ్.
అవన్నీ.